హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. రోజులాగా కాకుండా ఈరోజు మన ఛానల్లోకి ఒక కొత్త వీడియోని అయితే తీసుకొచ్చాను. మనం మామూలుగా ఇంట్లో ఇడ్లీలు చేసుకుంటాం కదా, సో అలా కాకుండా హోటల్ స్టైల్లో ఇడ్లీలని ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీలో కనుక మీ ఫ్యామిలీలో కనుక రిలేటివ్స్లో కనుక ఎవరైనా హోటల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఎలా చేయాలి, ఏంటి, మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది, ఏంట విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు మినపగుళ్ళని తీసుకున్నానండి. ఇలా మినపగుళ్ళని హాఫ్ కేజీ వరకు తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా ఒక 2 to 3 times వరకు కడగాలండి. ఇలా కడిగిన తర్వాత మనము దీంట్లోకి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. అంటే మార్నింగ్ మనం ఒక 10, 11, 12కి కానీ ఎలా నానబోసుకుని 4:30 కూడా నానబోసుకోవచ్చండి. 3 or 4 hours నానితే సరిపోతుంది. మినపగుళ్ళే కాబట్టి తొందరగా నానిపోతాయండి. మా వాళ్ళైతే 4 వరకు, 4 నుంచి నానేస్తారండి. ఈవినింగ్ 4కు అప్పుడైతే ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి 4కి నానేస్తారు. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే అప్పటికప్పుడే కడిగి వేస్తారండి. ఇలా 6 అవర్స్ ఇలా నానబెట్టిన తర్వాత ఇలా గ్రైండర్లో వేసుకోవాలండి. హోటల్ స్టార్ట్ చేసే వాళ్ళైతే మాత్రం కంపల్సరీ గ్రైండర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి గ్రైండర్లో వేస్తే ఇడ్లీ పిండి అనేది కొంచెం ఒదిగి వస్తుంది, అంటే కొంచెం ఎక్కువగా వస్తుంది. అదే మిక్సీలో అనుకోండి కొంచెం తక్కువగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగోదు. అలా గ్రైండర్లో అయితే మాత్రం టేస్ట్తో పాటు కొంచెం మనకి ఎక్కువ అనేది ఉంటుంది. ఇలా మినపగుళ్ళని వేసుకొని కొంచెం గ్రైండ్ అయిన తర్వాత దీంట్లోకి మనము ఒక 4 ముద్దల వరకు మనం మార్నింగ్ వండిన రైస్ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. కంపల్సరీ రైస్ అనేది వేయాలండి. రైస్ వేయకపోతే కనుక మనకి ఇడ్లీలు అనేవి కొంచెం చచ్చుబడినట్లుగా వస్తాయండి. సో కంపల్సరీగా రైస్ని అనేది యాడ్ చేయాలి. కంపల్సరీ మా వాళ్ళు అయితే యాడ్ చేస్తారు. ఇలా ఒక పక్క గ్రైండర్లో అది రుబ్బుతూనే ఉంటుంది, ఇంకొక పక్క ఒక బకెట్లో కానీ ఒక గిన్నెలో కానీ రవ్వను తీసుకుంటున్నానండి. ఇడ్లీ రవ్వను మనం హాఫ్ కేజీ మినపగుళ్ళు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను 2 కేజీస్ వరకు ఇడ్లీ రవ్వను తీసుకున్నామండి. మనము హోటల్లో కాబట్టి కొంచెం ఇలాగే చేయాలండి. ఇలా చేస్తేనే మనకి కొంచెం మనీ అనేది వస్తుంది. సో మనం ఇంట్లో అయితే హాఫ్ కేజీకి కేజీ వరకు పోస్తూ ఉంటాం కదా, సో ఇలా మాత్రం హోటల్కి మాత్రం హాఫ్ కేజీకి 2 కేజీస్ వరకు పోసుకోవాలండి. ఇలా పోసిన తర్వాత ఒకసారి చేత్తో బాగా కలపాలండి. మనకు డస్ట్ ఇంకేమైనా మెత్తడిది ఉంటే కనుక అంతా కూడా పైన తేలుతుందండి. ఇలా కడిగి ఒకసారి కలిపిన తర్వాత అలా వదిలేయండి. ఒక 5 మినిట్స్ మనకి డస్ట్ అంతా కూడా పైన చేరిపోతుంది. ఆ తర్వాత దాన్ని ఒక బౌల్లో పోసుకొని పారబోయాలండి. ఈలోపు చూడండి, మనకి మినపగుళ్ళు అనేవి చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయాయండి. చూసారు కదా, మనం చూసుకుంటూ ఉండాలండి. చేత్తో ఈ విధంగా అంటుంటూనే మనకి అక్కడక్కడ ఏమైనా ఉన్నా కూడా మొత్తం నీట్గా గ్రైండ్ అయిపోతాయండి. సో మనం ఇక్కడ ఇడ్లీ రవ్వ నీట్గా కడిగి పెట్టుకున్నామండి. ఇప్పుడు మనకి మినపగుళ్ళు అనేవి మెత్తగా గ్రైండ్ అయిపోయాయండి. ఇలా గ్రైండర్ అనేది రన్లో ఉన్నప్పుడే మనము ఈ విధంగా తీసుకున్నామంటే మనకి ఈజీగా వస్తుందండి. అదే ఆపితే మాత్రం కొంచెం లేట్ అవుతుంది. చూసారు కదా, ఇలా రన్ అవుతూనే తీస్తుంటే మనకి ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక క్యాన్లోకి ఇడ్లీ రవ్వ, ఒక క్యాన్లోకి మినపగుండ్ల పిండిని తీసుకున్నాను. మీరు ఇదే ప్రాసెస్ని ఇంట్లో చేసే వాళ్ళైనా కూడా యూస్ చేయొచ్చండి, హోటల్ వాళ్ళే కాదు. ఇప్పుడు మనము నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వని ఒక 5 మినిట్స్ ముందు, మనం గ్రైండ్ చేసే 5 మినిట్స్ ముందు నానపోస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు అస్సలు అవసరం లేదు. అలా వేస్తేనే మనకి ఇడ్లీలు మంచిగా వస్తాయి. ఇప్పుడు మనము ఈ ఇడ్లీ రవ్వని ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా కొంచెం ఒత్తుకుంటూ ఇందులో వేసుకోవాలండి. వాటర్ అనేది అసలు రాకూడదండి. ఫైనల్గా ఇదంతా కూడా వేసిన తర్వాత దీన్ని చేత్తో బాగా కలపాలండి. ఉప్పు కానీ సోడా ఉప్పు కానీ ఇప్పుడు ఏమీ వేయకూడదండి. మనం ఇంట్లో మామూలుగా సోడా ఉప్పు వేయం కదా, హోటల్కి మాత్రం కొంచెం చిట్కడ అనేది వేయాలండి. వేస్తేనే మనకి మృదువుగా చాలా బాగా వస్తాయి. ప్రజెంట్ అయితే ఈ పిండిని చాలా బాగా బీట్ చేయాలండి చేతితోటి. ఈ విధంగా బాగా కలిపితేనే మనకి బాగా వస్తుంది. ఒక 4 to 5 minutes వరకు ఇలాగే కలపాలండి. అప్పుడే మనకి మృదువుగా వస్తుంది. ఇలా కలిపి మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా కూడా ఉంచాలి. మనకి మార్నింగ్ లోపు చక్కగా పులుస్తుందండి. ఇలా పులిసిన తర్వాత దాంట్లోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా సోడా ఉప్పును వేసుకోవాలండి. చెప్పాను కదా, కొంచెం సోడా ఉప్పు అనేది వేసుకుంటే మనకి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ క్లాత్లు తీసుకోవాలండి. ముందుగానే మనము ఇడ్లీ పాత్రలోకి ఒక పావు వంతు వరకు నీళ్ళని పోసుకొని వేడి చేసుకోవాలండి. ఇలా వేడి చేసుకుంటూనే పక్కన మనము ఇలా ప్లేట్లలోకి క్లాత్లను పరవాలండి. మనం క్లాత్లను పరిచే ముందే కొంచెం క్లాత్ అనేది తడిపాలండి. తడిపితేనే మనకి ఇడ్లీలు తీసేటప్పుడు చాలా బాగా వస్తాయి. జస్ట్ క్లాత్ని తడిపి ఈ విధంగా నీళ్ళు అనేది పిండేస్తే సరిపోతుందండి. ఏమైనా కొద్దిగా వాటర్ తక్కువ అనిపిస్తే ఒకసారి వాటర్, ఉప్పు అవన్నీ కలిపి ఒకసారి మళ్ళీ ఒకసారి బీట్ చేసుకోవాలండి చాలా బాగా. ఈ విధంగా కలిపిన తర్వాత మనం చేత్తోనే ఈజీగా మనకి హోల్స్ అయితే ఎక్కడైతే ఉన్నాయో అందులో వేసుకుంటే సరిపోతుంది. మనకు గరిట ఏం అవసరం లేదండి, కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇలా ఎక్స్పీరియన్స్ వాళ్ళు అయితే కరెక్ట్గా పెడతారు. మనకి కొంచెం అలవాటు లేని వాళ్ళకైతే ఒక 2 డేస్ ఇలా పెడితే వస్తుందండి కరెక్ట్గా. సో చూసారు కదా, ఇలాగే పెట్టుకోవాలండి. అన్ని హోల్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్నింటినీ కూడా నిదానంగా ఇలాగే పెట్టుకోవాలండి. మనకి ఇడ్లీకి పెద్దగా అంత ఖర్చు కూడా ఉండదండి, ఈజీగా అయిపోతుంది.
అండ్ దీంట్లోకి పల్లీ చట్నీ అయితే ఈ విధంగా ఇడ్లీలన్నీ పెట్టిన తర్వాత 4 సైడ్స్ మనం క్లాత్ని ఈ విధంగా పైకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక్కొక్క ప్లేట్ని కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మిగతా అన్ని ప్లేట్స్లో కూడా ఇదే విధంగా ఇడ్లీని కవర్ చేసి సేమ్ 4 సైడ్స్ క్లాత్ని ఫోల్డ్ చేసి సేమ్ అదే విధంగా గిన్నె నిండుగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు అలాగే కుక్ చేసుకోవాలండి. ఏంటి ఇలా ఒక 20 మినిట్స్ తర్వాత మూతని తీయాలండి. స్టవ్ అనేది ఆఫ్ చేసి మూత తీయాలి. ఇవి వేడి మీదనే మనం ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలండి. చల్లారితే మనకి ఇడ్లీలు అనేవి సరిగా రావు. సో ఇలా వేడి మీదనే మనం దీని మీద కప్పిన క్లాత్ని పక్కకి తీసి ఈ విధంగా కొంచెం చల్ల నీళ్ళు అనేవి చల్లాలండి. చల్లిన తర్వాత ఈ విధంగా వెనక్కి తిప్పి ఈ విధంగా ట్యాప్ చేస్తే మనకి కరెక్ట్గా మంచిగా ఇడ్లీలు అనేవి వస్తాయండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే తీయాలి. చల్లారితే కనుక ఇడ్లీలు అనేవి ఇరిగిపోతాయండి. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే తీసేయాలి. చూసారు కదా, అబ్బా ఎంత బాగున్నాయో ఇడ్లీలు. మీరు కూడా ఇంట్లో అయినా చేయొచ్చు, హోటల్లో అయినా చేయొచ్చు. నేనైతే హోటల్ రెసిపీని చూపిస్తున్నాను. ఇదే రెసిపీని మీరు ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు. చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇంకో ప్లేట్ కూడా చాలా చాలా బాగున్నాయి. దీన్ని కూడా సేమ్ అలాగే అనుకొని ఇలా ఇప్పుడు ఇడ్లీలన్నీ కూడా మనం ఒక హాట్ బాక్స్లో వేసుకున్నాం అనుకోండి, వేడి వేడిగా ఉంటాయండి, ఇంకా చల్లారవు. మనం తినేటప్పుడు మూత తీసి వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నా వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇలాంటి మెత్తని వీడియోలు చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. And thanks.